ఈ కవిత వల్ల ఈ ఇంట బయట రచ్చ రంబలైపోతున్నట్టుంది చూస్తుంటే. అదేదో రేవంత్ రెడ్డికి పెద్దగా పని లేకుండా, కాంగ్రెస్ వాళ్ళకి పెద్దగా ఇబ్బంది లేకుండా శుభ్రంగా అన్నీ ఆమె దోవి పెడుతుంది. అంటే ఇది ఎట్టయిపోయిందంటే ఇంటి గుట్టు వ్యాధులట్టు అన్నట్టుగా తయారైపోయి ఇప్పుడు ప్రతి ఒక్కడది, ఇప్పుడు మొన్న జగదీష్ రెడ్డితో గొడవ, ఇప్పుడేమో నిరంజన్ రెడ్డితో. ఇది ఎట్లా అయిపోయిందంటే ఈ డ్రామా అంతా దీనిలో ఏదో ఒక తెలియని లోతు ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటిదాకా వీళ్ళు చేసినవి ఏవి కేసీఆర్కి తెలియదు అన్నట్టు, ఇప్పుడు కొత్తగా ఏం తీసుకొచ్చి చెప్తున్నట్టుగా ఇవన్నీ తయారవడం, ఇవంతా ఒక టైప్ ఆఫ్ న్యూసెన్స్ లాగుంది. షర్మిల కూడా ఇంత డ్యామేజ్ చేయలేదేమో అనిపిస్తుంది. అంత భయంకరంగా పార్టీకి ఇబ్బందికరంగా మారింది.